ఇప్పుడు నీ ఇంటికి కూడా దయచేస్తాడు, నీ బిడ్డలకు కూడా దయచేస్తాడు, నీ పిల్లలకు కూడా ఆశీర్వదిస్తాడు. ఆయన మీద శ్రద్ధ నిలిపేవారు కావాలి నేటి దినాల్లో. ఆయన మాట మీద నమ్మిక ఉంచేటోళ్ళు కావాలి, ఆయన మాట మీద గురి ఉంచేటోళ్ళు కావాలి. నిన్ను నిలబెడతాడు నా దేవుడు. సాతానుగాడు శోధిస్తున్నాడా, వాడిని తరిమి నీకు నెమ్మదిస్తాడు నా దేవుడు. నా దేవుని కంచెని ఇంటి చుట్టూ వేస్తాడు. నీకు నీ పిల్లలకి నెమ్మది దొరకబోతుంది. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీ కృప, నీ సన్నిధి, నీ సహాయం ప్రత్యేకంగా నా తన ద్వారకాకి తిమోతికి దయచేయి, కూడి వచ్చిన బిడ్డలకు దయచేయి. వారి వ్యాపారాలను దీవించు నాయన, వారి పనులను దీవించు నాయన. చిన్న చిన్న పిల్లలు చదువుతున్నారు నాయన, వారు ప్రయోజకులు అవ్వాలి నాయన. వారి మీద నీ కృప నిలుచునుగాక. అప్పులు, ఇబ్బందులు, సమస్యల నుంచి విడుదల దయచేసి ఆశీర్వదించి మీరు దీవించమని నా తన్ని ప్రత్యేకంగా ద్వారకాన్ని ముట్టి ఆశీర్వదించమని, తిమోతి చేసే పనులను తోడుగా ఉండి కుటుంబాలన్నింటినీ చేతిలో ఈ కూడిక ద్వారా ఈ.